హలో అండి, ఎలా ఉన్నారు? చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. మేము కూడా చాలా చాలా బాగున్నాము. Welcome back to Bunny T V. First time కనుక మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ లైక్ చేయండి, నచ్చితే షేర్ కూడా చేయండి. ఇది వచ్చేసి బోనాల పండగ రోజు అండి. నేను వీడియో అక్కడి వరకు మీరు చూసుంటారు. రెండు వీడియోలు అయితే అప్లోడ్ చేశాను. ఇప్పుడు మూడో వీడియో అనమాట ఇది. మా ఫస్ట్ అయితే ఫోటోషూట్ అనమాట. అంటే లోపల అందరూ ఫొటోస్ దిగాము అక్కడ నిల్చొని. ఆ తర్వాత బయటకు వచ్చి గుమ్మడికాయ అయితే కొట్టడం అయితే జరుగుతుందండి. అంటే పండగ రోజు ఖచ్చితంగా గుమ్మానికి గుమ్మడికాయ కొట్టాలని చెప్పారనమాట. అందుకనే గుమ్మడికాయ తీసుకొని వచ్చి మేమైతే మన ఇంటికైతే గుమ్మడికాయ అయితే కొట్టడం జరిగింది. నేను రెండు వీడియోలు అప్లోడ్ చేశాను కదండి. చాలామంది కాల్ చేసి చెప్పారు, రియల్గా మీరు అవన్నీ పెట్టడం వల్ల మేము మీ ఇంటికి వచ్చి మేము కూడా మీతో పాటు బోనాలు చేసుకున్నట్టుగా ఉంది అని చెప్పేసి చాలా హ్యాపీ అనిపించిందండి. Thank you so much అందరికీ. అంత బాగా చూపించావు, అన్నీ ఇంట్లో ఎవరెవరు ఏమేం చేస్తున్నారో కూడా చూపించావు అని చెప్పారనమాట. నాకు చాలా హ్యాపీ అనిపించింది. చూడండి, గుమ్మడికాయ అయితే ఒకే దెబ్బకు పగలారన్నారు. ఒకటే దెబ్బకైతే పగిలింది. అందులో పసుపు కుంకుమ అలా వేయాలంట. అలా వేసి రైట్ సైడ్ది లెఫ్ట్ సైడ్, లెఫ్ట్ సైడ్ది రైట్ సైడ్ పెట్టాలంట. అలా అయితే పెట్టేశాము. అసలు మార్నింగ్ నుండి ఉపవాసం చేశామండి. టైం ఫోర్ అయిపోయిందనమాట. ఈవినింగ్ అయింది. మా ఒక్కరి మొహాల్లో కూడా ఆకలి అనేది అయితే లేదండి. రియల్గా అంత హ్యాపీనెస్ని ఇచ్చిందనమాట ఈ పండగ మాకు. అందరం ఉపవాసం చేశాము. మా ఆడపడుచు, మా తోటికోడలు, మా పాపలు అందరము. ఎవ్వరికి కూడా ఆకలి అనిపించలేదు. ఫస్ట్ అయితే మా ఆడపడుచు కాబట్టి తనని లోపలికి వెళ్ళమన్నాము. ఆ తర్వాత మా పాపలు ఇద్దరు లోపలికి వచ్చారు, అక్షయ్, ఐశ్వర్య. తర్వాత మా తోటికోడలు వాళ్ళ పాపలు ఇద్దరు లోపలికి వచ్చారు. ఆ తర్వాత మేమిద్దరం కలిసి లోపలికి వచ్చాము. మా బన్నీ బాబు కొంచెం ఏడుస్తున్నాడు అనమాట. ఇక నేను ఎత్తుకున్నాను, గమ్మున అయిపోయాడు. ఇక పూజా కార్యక్రమం అయితే అయిపోయిందండి. కొబ్బరికాయ అయితే పగలగొట్టాము. చాలా హ్యాపీనెస్ ఏంటి తెలుసా, కొబ్బరికాయ అనేది తొట్లకాయ పగిలిందనమాట. మేమైతే అలా పగిలితే తొట్లకాయ అంటాము. ఇలా టూ పీసెస్గా అయితే అది చాలా లక్కీ అంట అలా పగలడం. మా వాళ్ళు చాలా అదృష్టము, అలా ఇప్పుడు చాలా మంచి జరుగుతుందని మా ఆడపడుచు చెప్తూ అలా పెడుతుందనమాట, వాళ్ళ అన్నయ్య చేతిలో నుంచి తీసుకొని కొబ్బరికాయని. నాకైతే చెప్పలేనంత ఆనందం అయ్యింది. అందుకే మా వారికి కంగ్రాట్స్ చెప్తున్నాను. మా వారైతే మా బన్నీ బాబుకైతే చుమ్మా ఇచ్చేసారనమాట.
ఇక గుడికి వెళ్ళాలి కదండి. ఇక బోనం కడవలు ఎత్తుకోవడానికి మా పెద్ద పాప, మా ఆడపడుచు సిద్ధంగా ఉన్నారు. నేను మా తోటి కోడలు మొక్కేసి బోనం కడవలు ఎత్తుతున్నామన్నమాట. ఈ వీడియోలో అయితే మీరు గుడికి వెళ్ళే వరకు ఎలా మేము వెళ్ళాము అంటే మా ఆనందాన్ని ఈ వీడియోలో చాలా బాగా చూపిస్తాం చూడండి. ఎందుకంటే మా పిల్లలైతే డ్యాన్స్ కూడా చేసేసారు రోడ్డు పైన. ఆ వీడియో కూడా నేను చూపిస్తాను, అది కూడా చూడండి. ఎంత బాగా వెలుగుతుందో చూడండి. జ్యోతి మాత్రం చాలా బాగా వెలుగుతుంది. ఫస్ట్ టైం కదా చెప్తున్నాను కదా, నా ఫేస్లో టెన్షన్ అయితే మీకు కనిపిస్తూ ఉంటుంది. పాపకు చెప్తున్నాను చాలా జాగ్రత్త నాన్న, చాలా జాగ్రత్తగా పట్టుకోవాలి అని. మా పాప అయితే ఇంత కూడా టెన్షన్ పడడం లేదండి. నాకైతే ఫుల్ టెన్షన్ అనిపించింది, ఎందుకంటే ఫస్ట్ టైం కదా ఎత్తుకోవడం, అందులో బరువు ఉంటుంది, పైన నెత్తిపైన పెట్టుకొని నడవాలి, అందులో జ్యోతి ఉంటుంది కదండి. అలా నాకు చాలా భయం అనిపించింది. కానీ ఆ అమ్మవారి దయ వల్ల చాలా బాగా అయితే మేము గుడికి వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చామండి. ఎక్కడా కూడా ఆ జ్యోతి కూడా శాంతి కాలేదు. అక్కడే జ్యోతి మాత్రం ఎంత బాగా వెలుగుతుందో అమ్మవారి దగ్గర పెట్టినప్పుడు కూడా. ఇక మా పెద్ద పాపకైతే బోనం ఎత్తేసాం కదా, ఇప్పుడు మా ఆడపడుచుకు కూడా బోనం ఎత్తుతున్నాం అన్నమాట. తను కూడా ఫస్ట్ టైమే బోనం ఎత్తుకోవడం. తను కొంచెం టెన్షన్ పడింది, కానీ పర్లేదు నేను మేనేజ్ చేస్తాను అనింది. అందుకే దేవుడికి చాలా చక్కగా మొక్కుకుంటుందన్నమాట, అంతా మంచి జరగాలి అని చెప్పేసి. మనం మంచి మనసుతో ఏ పని చేసినా కూడా ఆ దేవుడి కృపా కటాక్షాలు మన మీద ఎప్పటికీ ఉంటాయండి ఖచ్చితంగా. అది మాత్రం నేను హండ్రెడ్ పర్సెంట్ నమ్ముతాను. ఇక మేమైతే గుడికి బయలుదేరుతున్నాము. మేమైతే బోనం కుండలు ఇలా రెడీ చేసాము. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మళ్ళీ మళ్ళీ జాగ్రత్తలు చెప్తున్నాము, ఎందుకంటే ఫస్ట్ టైమే కదా ఇద్దరూ బోనం ఎత్తుకోవడము, అందుకనే కొంచెం జాగ్రత్తగా రండి. నేనైతే అక్కడికి వాటర్ తీసుకున్నాను అనమాట కలశంలో, అక్కడ సాకపోయడానికి అమ్మవారి దగ్గర. ఇక పువ్వులు, అగరవత్తులు, పసుపు, కుంకుమ అన్నీ తీసుకున్నాము. ఇక బయలుదేరామన్నమాట టెంపుల్కి. అయితే ఫస్ట్ వాళ్ళు బయటికి వచ్చిన తర్వాత ఫస్ట్ మనం వా వాటర్తో అంటే నీళ్ళతోని సాకపోయాలంట. సాకపోసిన తర్వాత వాళ్ళు బయటికి స్టార్ట్ అవ్వాలంట బోనాలు తీసుకొని. అలాగే అని చెప్పేసి నేనైతే వాటర్తో సాకబోస్తున్నాను. అలా వాటర్ నుంచి వాళ్ళ మేము మొక్కాలంట. మొక్కిన తర్వాత వాళ్ళు ఇంకా ఇక్కడ నుంచి గుడికి బయలుదేరారనమాట. ఇక అందరం మొక్కాము.
అక్కడి నుంచి స్టార్ట్. మా పాపలైతే ఇక డాన్సులు కూడా చేశారు, చెప్పాను కదా, ఫుల్గా వాళ్లకు చాలా హ్యాపీ అనిపించింది. అందుకనే వాళ్ళ హ్యాపీనెస్ని అలా చూపించేశారు. మీరు కూడా చూడండి, మీరు కూడా చాలా హ్యాపీ అవుతారు. కానీ మీకు వీడియో ఎలా అనిపించింది మాత్రం కామెంట్ పెట్టండి. ఖచ్చితంగా కామెంట్కి అయితే నేను రిప్లై ఇస్తానని చెప్పాను కదా. మా బన్నీ బాబు చూడండి డ్యాన్స్ చేసుకుంటూ వెళ్తున్నారు. మా అన్నయ్య కూడా వచ్చారండి ఊరు నుండి. తను ఫోన్ మాట్లాడుతున్నారనమాట కారు దగ్గర నిలబడి. నేను వస్తాను మీరు బయలుదేరండి అని చెప్పారు. ఇంకా ఇక్కడ మా చిన్న పాప, మా చిన్న పాప పక్కన ఉన్నది మా తోటికోడలు వాళ్ళ పాప, చెప్పాను కదా చిన్న ఆమె. ఇక్కడ లాస్ట్కు ఎల్లో శారీ కట్టుకుంది కదా, తను వచ్చేసి మా తోటికోడలు వాళ్ళ తమ్ముడు భార్య అనమాట. తను కూడా వచ్చింది, అంటే న్యూలీ మ్యారీడ్ అనమాట అమ్మాయి. బోనాలు చాలా బాగా చేస్తారు అని చెప్పేసి తను తీసుకొచ్చింది. తను బాగా ఎంజాయ్ చేసింది, బాగుంది ఇక్కడ చేయడం అని చెప్పేసి చాలా హ్యాపీ అయ్యింది. ఇక ఫుల్గా నవ్వుకుంటూ వెళ్తున్నాము. జాగ్రత్తగా ఉండాలి కాబట్టి బోనాలని కొంచెం సెట్ చేసుకుంటూ అలా వెళ్తున్నాం అన్నమాట. మా పాప చూడండి పాటలు పాడుతుంది, బోనాలు ఎల్లమ్మ తల్లి సాంగ్స్ అలా పాడుతూ వస్తుంది. ఎందుకంటే తనకు రీల్స్ చేయడం అంటే చాలా పిచ్చి, నేను చెప్పాను కదా. తన ఇన్స్టాగ్రామ్లో చూడాలి, ఫుల్ వీడియోస్ ఉంటాయి. మళ్ళీ చేసిన తర్వాత వాళ్ళ పప్ప తీసుంటారు కదా, దాన్ని చూస్తుంది అనమాట, అది కరెక్టా కాదా, ఇంకా వేరే చేయాలా స్టెప్ అని చెప్పేసి. అలా మేమైతే గుడికి బయలుదేరాము. మా బన్నీ బాబు పరిగెత్తుకొని వెళ్ళిపోతున్నాడు. మా నాని పట్టుకుంటుంటే కూడా అలా పరిగెడుతున్నాడు అనమాట. మా నాని ఉండి నేను తీస్తాను పిన్ని వీడియో, నువ్వు కూడా వచ్చేసే వాళ్ళతో పాటు అన్నారు. చెప్పాను కదా మా పాపలు చూడండి ఎలా డ్యాన్స్ చేస్తున్నారో, అలా డ్యాన్స్ చేసుకుంటూ వెళ్తూ ఉన్నాము. వాళ్ళ పప్ప కారు కూడా తీసుకొచ్చారు. మాకు కొంచెం దూరం ఉంటుందన్నమాట టెంపుల్. ఈ టెంపుల్ వచ్చేసి మాకు గ్రామ దేవత అన్నమాట. అందరూ అక్కడే బోనాలు సమర్పిస్తారు, అందుకే మేము కూడా అక్కడే బోనాలు సమర్పిద్దామని అక్కడికే వెళ్తున్నాము. ఊళ్ళో జనాలంతా ఈరోజు ఆ గుడి దగ్గరే ఉంటారండి. అందరి ఇళ్లకు వాళ్ళ వాళ్ళ ఆడపిల్లలు, వాళ్ళ కూతుర్లు అందరూ వచ్చి ఉంటారు. అందరినీ తీసుకొని అక్కడికి బోనాలు తీసుకొని వస్తారు. అక్కడ అందరం కలుసుకున్నప్పుడు చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఈ పండక్కి మాత్రం ప్రతి ఒక్కరింట్లో వాళ్ళ వాళ్ళ ఆడపడుచులు ఖచ్చితంగా ఉంటారండి. గుడికైతే వచ్చేసామండి. గుడిలో బోనాలైతే సమర్పిస్తున్నాము ఇప్పుడు.
గుడి చుట్టూ ఒక ప్రదక్షిణ చేసి ఆ బోనాలను సమర్పించాలి అని చెప్పారు. గుడి చుట్టూ ప్రదక్షిణ చేస్తున్నాం మేము ఇప్పుడు. చూడండి, నేను చెప్పాను కదా జ్యోతి మాత్రం అలాగే వెలుగుతూ ఉందని. జ్యోతి మాత్రం అలాగే వెలుగుతుందండి. కిందంతా వాటర్ ఉన్నాయి కాబట్టి లంగా తట్టుకుంటుందేమో అని మా చిన్న పాప చూడండి, మా పెద్ద పాప లంగానైతే పట్టుకుంది. గుడిలోకి వెళ్ళి అక్కడి నుంచి అమ్మవారిని దర్శనం చేసుకొని అక్కడ వెళ్ళి బోనం అయితే సమర్పించాము మేము.
నాకైతే అక్కడ హ్యాపీగా ఉంది. నేను మంచిగా జాతరకు మొక్కుకున్నాను. ఇంకా మా దీపం చూడండి ఎంత బాగా వెలుగుతుందో.
చెప్పాను కదండి, ఇక్కడ వెలుగుతున్న దీపం మాదే అనమాట. సూపర్గా వెలుగుతుంది.
నాకు టెంకాయ కొడుతుందో చూడండి.
ఇక్కడ పసుపు, కుంకుమ, కొబ్బరికాయ, మనం తెచ్చిన ఆయిల్ అన్నీ ఇక్కడ ఇస్తే ఇక్కడ దీపం వెలిగిస్తారు. అగరవత్తులు ఇస్తే ఇక్కడ వెలిగిస్తారనమాట. నేను అన్నీ ఇచ్చేసి పసుపు కుంకుమ అక్కడ వేసి మొక్కుతున్నాను. ఆ తర్వాత మా పాపలు కూడా అలాగే మొక్కారు, వాళ్ళకు కూడా చెప్పానన్నమాట. మా వారు కొబ్బరికాయ పగలగొట్టడానికి అక్కడ వాళ్ళకి ఇస్తున్నారనమాట. అక్కడ కూడా ఒక ఫోటో దిగాము. ఇంకా ఇక్కడ బోనం సమర్పించుకొని లోపలికి వెళ్ళి మళ్ళీ అమ్మవారిని అయితే దర్శనం చేసుకున్నామండి. గర్భగుడిలోకి వెళ్ళి అమ్మవారిని దర్శనం చేసుకున్నాము. గుడికి వెళ్తే ఆ ప్రశాంతతనే వేరుంటుంది కదండి. చూడండి, అందరూ ఇక్కడ బోనాలు సమర్పించారు. పొ పొద్దున్నుంచి సాయంత్రం వరకు ఇలా బోనాలు సమర్పిస్తూనే ఉన్నారనమాట. అక్కడ మొత్తం మనకు తెలిసిన వాళ్ళందరూ, మన కాలనీ వాళ్ళు అందరూ కలిశారనమాట. అందరం మాట్లాడుకున్నాము. చాలా హ్యాపీ అనిపించింది నాకైతే. ఈరోజు అస్సలు మర్చిపోలేని రోజు అనమాట. అంత హ్యాపీగా ఉంది నిజంగా. ఆ అమ్మవారి కృపా కటాక్షాలు మనందరిపైన ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. షార్ట్ వీడియోస్కి అయితే లైక్స్, వ్యూస్ చాలా ఉన్నాయి. బట్ లాంగ్ వీడియోస్కే రావడం లేదండి. ఖచ్చితంగా షేర్ చేయండి వీడియోని, మీ అందరూ లైక్ చేయండి, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇలా మేమైతే పూజ చేసుకొని గర్భగుడిలోకి వెళ్ళి దర్శనం చేసుకొని అయితే బయటికి వచ్చామండి. చాలా ప్రశాంతంగా అనిపించింది. ఇక అక్కడ ఫొటోస్ కూడా దిగాము. ఆ తర్వాత మీకు ఇంట్లో దిగిన ఫొటోస్ కూడా అప్లోడ్ చేశాను, అవి కూడా చూడండి. వీడియో అయితే ఎలా అనిపించిందో తప్పకుండా లైక్ చేయండి. మీ కామెంట్ కోసం అయితే నేను ఖచ్చితంగా ఎదురు చూస్తాను. కామెంట్ కూడా పెట్టండి ఎలా అనిపించింది అనేది. మా ఇంట్లో బోనాల పండుగ అయితే ఇలా జరుపుకున్నాము. మీ ఇంట్లో ఎలా జరుపుకున్నారు?
ప్లీజ్ అప్లై చేయకండి.
Thank you for watching. Please subscribe చేసేయండి.